త్వరగా లేవటం వల్ల కలిగే ప్రయోజనాలు. ఉదయాన్నే నిద్ర లేవటం వల్ల రోజులో ఏమేమి పనులు చేసుకోవాలి, ముఖ్యమైనవేవి అన్న ప్రణాళిక వేసుకోవటానికి తగినంత సమయం దొరుకుతుంది. ఏకువజామున లేవటం వల్ల ఆందోళన, డిప్రెషన్ వంటివి దరిచేరవు. సకాలంలో పనులు పూర్తవుతాయి. దాంతో ఎటువంటి ఒత్తిడి ఉండదు. మానసిక ఆరోగ్యంగానూ ఉంటారు. దాంతో ఎటువంటి ఒత్తిడి ఉండదు. మానసికంగా ఆరోగ్యంగా ఉంటాం. త్వరగా నిద్రలేసే వాళ్ళలో తిండి విషయంలో ఆరోగ్యకరమైన అలవాట్లు ఉంటాయట. అలానే అల్పాహారం తీసుకోవటం మరువరు, ఆరోగ్యంగానూ ఉంటారు. ఎక్కువ సమయం ఉండటం వల్ల పూర్తి శ్రద్ధ, ఏకాగ్రత పనిచేయవచ్చు. దాంతో మనలోని సృజనాత్మక పెరుగుతుంది. త్వరలో నిద్రలేవటం వల్ల రోజులో ఎక్కువసేపు చురుగ్గా ఉంటాం. కాబట్టి శరీరానికి తగినంత శ్రమ దొరికి రాత్రి త్వరగా నిద్రలోకి జారుకోవటమే కాదు, నాణ్యమైన నిద్ర మన సొంతమవుతుంది.